నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య ఈరోజు 195. ఈరోజు 2025 సంవత్సరం జూన్ నెల 28వ తేదీ శనివారం. ఇప్పుడు శ్రీ ఘంటసాల మాస్టర్ గారు వీనస్ మహీజా పిక్చర్స్ పతాకం బాలభారతం సినిమా కోసం పాడినటువంటి ఆరుద్రవారి సాహిత్యం, సాలూరు రాజేశ్వరరావు గారు సంగీత నిర్వహణ. ఈ పాట నిడివి 3 నిమిషాల 27 సెకండ్లు ఉంది. ఇప్పుడు నేను ఈ పాటను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సినిమా బాలభారతం డిసెంబర్ 1, 1972 సంవత్సరంలో విడుదలైంది. ఈ చక్కని గీతాన్ని మనం ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే, మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. దివిజ గంగ భువి దిల్చిన భగీరథుడు మానవుడే, సుస్థిర తారగ మారిన ధ్రువుడు కూడా మానవుడే, సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే, జీవకోటి సర్వములో శ్రేష్టతముడు మానవుడే, మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. గ్రహరాశులను అధిగమించి ఘనతారల పదము నుంచి, గ్రహరాశులను అధిగమించి ఘనతారల పదము నుంచి గగనాంతర రోదసిలో గంధర్వగోళ తతుల దాటి చంద్రలోకమైన దేవేంద్రలోకమైన, చంద్రలోకమైన దేవేంద్రలోకమైన బొందితో జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. ధన్యవాదాలు. మరి రేపటి ఘంటసాల గారి పాటతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. జై ఘంటసాల, జై జై ఘంటసాల. మా మనవరాలు.